ట్రైన్ ఎక్కడుంది? విజయవాడ. విజయవాడకి ఇంకా 10 మినిట్స్. టీసీయా? నా దగ్గర కూడా టికెట్ లేదు. అయ్య బాబోయ్!
రండిరా.
సార్, టికెట్ ఉందా? లేదండి. ఆగు, 10,000 ఫైన్ కట్టు. రాస్తున్నా, 10,000. 10,000 ఫైనా?
అయిపోయి.
కట్టలేదనుకో 6 మంత్స్ జైల్లో ఉంటావు. సార్, నేను కౌశిక్ మరిడి ఫాలోవర్ని. సెక్షన్ 138 ఆఫ్ రైల్వే యాక్ట్ ప్రకారం మీరు ఎంత పడితే అంత ఫైన్ వేయడానికి లేదు. నేను ఎంత దూరం అయితే ట్రావెల్ చేశానో ఆ టికెట్ ప్రైస్ ప్లస్ 250 మాత్రమే మీరైతే ఛార్జ్ చేయాలి. నిజమే సార్. నేను భీమవరం లెక్క, ఇది విజయవాడ. భీమవరం నుండి విజయవాడ వరకు ఈ ట్రైన్ లో స్లీపర్ క్లాస్ టికెట్ 175, 175 ప్లస్ 250, 425 మాత్రమే నేనైతే ఫైన్ కట్టాలి. ఇదిగోండి 425 తీసుకోండి. ఏ కౌశిక్, ఇవన్నీ చెప్పకే. ఈ వీడియోని షేర్ చేయండి.